నమస్తే సార్, ఎలా ఉన్నారు?
నమస్తే అండి. All good.
ఏంది అలా రిసెప్షన్కి వచ్చారు, పొదరిల్లు రిసెప్షన్కి. కానీ మిమ్మల్ని చూస్తే ఒక తండ్రి ఎలా ఉండాలి అండ్ ఒక అన్న ఎలా ఉండాలి, వదినమ్మతో అన్న ఎలా ఉండాలని చూపెట్టారు. అండ్ ఈ శ్రీమ ఇల్లు ఇల్లాలు పిల్లలు ఇలాంటి దానితో తండ్రి ఎలా ఉండాలి బాధ్యతలను చూపెట్టడం జరిగింది. అండ్ ఇలా పొదరిల్లు సీరియల్ కి మీరు ఇలా రిసెప్షన్ కి రావడం జరిగింది. ఎలా ఫీల్ అవుతున్నారు స్టార్ మా వాళ్ళు ఇది చేయడం?
చాలా సంతోషంగా ఉంది. ఫస్ట్ టైం చేస్తున్నారు, ఇంత భారీగా చేయడం ఇది మొట్టమొదటిసారి. సో ఈ రిసెప్షన్కి రావడం చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. ఇలాంటివి మళ్ళీ మళ్ళీ జరుగుతూ ఉండాలి, ఎందుకంటే ఒక పండగ వాతావరణం ఉంది, అందరం కలుస్తున్నాము, చాలా హ్యాపీగా ఉంది.
ఓకే, ఆమని గారితో వర్క్ చేయడం ఎలా ఉంది sir?
It's a great experience అండి, అంత పెద్ద హీరోయిన్ తోటి యాక్ట్ చేయడము. సో ఒక అదృష్టంగా ఫీల్ అవుతున్నాను ఆవిడతో కలిసి యాక్ట్ చేయడము. సో మీరు మేడంని అడగాలి, ఏ మేడం మీ పక్కన ఆయన ఓకేనా, సరిగా చేస్తున్నాడా లేదా అనేది. ఎందుకంటే ఆవిడ ముందు మనం జుజుబీ.
ఓకే
సో ఆవిడతో కలిసి యాక్ట్ చేయడం నాకు అదృష్టము, హ్యాపీనెస్ అన్నీ ఉన్నాయి. సో మేడం గారు చెప్తారు ఆయన చేయగలుగుతున్నాడా లేదా అని, ఆయన ఆవిడ అడిగితే చెప్తారు.
ఓకే ప్రతి సీరియల్లో ముగ్గురు వదిన మనం చూస్తాం కదా, త్రీ మన బ్రదర్స్ లాగా తీయడం, కొడుకుల్లో చూస్తే ముగ్గురు కొడుకులు లాగా తీయడం, ఈ కాన్సెప్ట్ ఏంటి ఇది అసలు?
కాన్సెప్ట్ కాదు, అలాంటి కాన్సెప్ట్లే నేను ఎంచుకుంటాను. నాకు వేరే టైప్ ఇష్టం ఉండదు.
ఓకే,
నాకు నేను వచ్చేది ఫ్యామిలీ ఆడియన్స్ ముందు కాబట్టి వాళ్ళు చూడగలిగేవే చేయాలనేది నా కోరిక. నేను ఏదైనా సినిమా చేస్తాను అనుకోండి, that is different. Serial అనేది ఎప్పుడు కూడా మన ఇంట్లో ఏం జరుగుతుంది, మన పక్కింట్లో ఏం జరుగుతుంది, మన ఎదురింట్లో ఏం జరుగుతుంది, వీటికి రిలేటెడ్గా ఉంటేనే వాళ్ళకి ఇష్టంగా ఉంటుంది. మనం ఒక పక్కింటి పక్కింటి వ్యక్తిలాగానో, మనం రామరాజు మా పక్కింట్లోనే ఉంటున్నాడు, మన చుట్టాలు రామరాజు అనిపించేలాగా ఉండాలి. సో అలాంటివి నేను సెలెక్ట్ చేసుకుంటాను. ఇప్పుడు థర్టీ ఇయర్స్ నేను చేసిన అన్ని సీరియల్స్ కూడా ఫ్యామిలీ సీరియల్సే, ఒక్కటి కూడా హట్కే చేయలేదు, చేయాలనుకో అనుకోలేదు ఎప్పుడు. నేను సినిమాలో డిఫరెంట్ క్యారెక్టర్స్ చేస్తాం.
కానీ సీరియల్స్ అనగానే ప్రభాకర్ గారు ఒక మెగాస్టార్ డ్రమ్ ని ఒక పేరుని సంపాదించుకోవడం జరిగింది. మన మూవీస్ అంటే మెగాస్టార్ చిరంజీవి గారు గుర్తొస్తారు, సీరియల్స్ అనగానే మెగాస్టార్ ప్రభాకర్ గారు గుర్తొస్తారు. ఈ పేరుని ఎలా మీరు?
అంటే ఏం లేదు సార్, అది చిరంజీవి గారితో పోల్చుకుంటే మరి అమాయకత్వం అయిపోద్ది. అలా ఏం పోల్చుకోము, కానీ జనాలు అలా అంటుంటారు. అంటే ఆయన ఇంత స్టాండర్డ్గా ఇప్పటివరకు నెంబర్ వన్గా ఆయన ఉన్నాడు, సో మనం కూడా ఒక ముప్పై సంవత్సరాల నుంచి ఎప్పుడు సీరియల్స్లో నెంబర్ వన్గా ఉన్నాం కాబట్టి అలా అందరూ పిలుస్తుంటారు. పైగా ఆయన కష్టపడి పైకి వచ్చాడు, బ్యాక్గ్రౌండ్ లేకుండా, మనము బ్యాక్గ్రౌండ్ లేకుండా కష్టపడి పైకి వచ్చాము. ఇలా కొన్ని పోలికలు చెప్తారు. ప్లస్ నేను రైటింగ్, డైరెక్టింగ్, రెండు సినిమాలు డైరెక్ట్ చేశాను. ప్రతి సీరియల్ ఒక పది పదిహేను సీరియల్ డైరెక్ట్ చేశాను. దగ్గర దగ్గర ఇరవై ముప్పై వేల ఎపిసోడ్లు యాక్ట్ చేశాను అండ్ ప్రొడ్యూస్ చేశాను, అన్నీ చేశాను. కాబట్టి ఆల్రౌండర్ కింద అలా అంటుంటారు అందరు, అంతే.
ఓకే, స్టార్ మాతో ఉన్న అనుబంధం ఎలా ఉంది వదినమ్మతో చూసుకుంటే ఇప్పుడు ఇల్లు ఇల్లాలు పిల్లలతో?
స్టార్ మాతో నా అనుబంధం చాలా మంచి అనుబంధం అండి. స్టార్ మా నా లైఫ్లో ఒక భాగం అనమాట. లేకపోతే నాకు లైఫ్ చాలా కష్టం అయిపోయేది. ఎందుకంటే నాకు వదినమ్మ, అన్నా చెల్లెలు అనే సూపర్ డూపర్ హిట్ సీరియల్ కానీ, వదినమ్మ అనే సూపర్ డూపర్ హిట్ సీరియల్ కానీ, ఇప్పుడు ఇల్లు ఇల్లాలు కానీ ఒక ఒకసారి సీరియల్ కంప్లీట్ అంటే రెండు మూడు సంవత్సరాలు సూపర్ హిట్ గా వెళ్ళిపోతుంది అనమాట. సో అంత ఆదరణ ఉంటుంది స్టార్ మాలో. ఆ స్టార్ మా ప్రేక్షకులు కూడా చాలా ఎక్కువ మంది అండి మన తెలుగు వాళ్ళలో స్టార్ మా ప్రేక్షకులు. ఇప్పుడు ఒకప్పుడు ఛానల్స్ వేరు, కానీ ఇప్పుడు స్టార్ మా నెంబర్ వన్. వాళ్ళ దగ్గరలో కూడా వేరే ఛానల్స్ లేవు. సో అందుకని అందులో మనం కనపడడం, మనం నెంబర్ వన్ నెంబర్ టూ లో ఉండడం సీరియల్ అనేది మన అదృష్టం ఎప్పుడు.
కానీ మీ సీరియల్ చూస్తుంటే ఇప్పుడు ఉన్న మనం ఏంటి సింగిల్ ఫ్యామిలీ ఉంటుంటారు వీళ్ళందరూ, ఒకటి పెళ్లిలు కానీ పై వెళ్ళిపోతుంటారు. కానీ ప్రభాకర్ గారి సీరియల్ చూడంగానే ఉమ్మడి కుటుంబం ఇలా ఉండాలి అని ఒక మార్క్ తెచ్చుకున్నారు సార్. విలేజెస్ లో కానివ్వండి, ప్రతి ఒక్క ప్రేక్షకులలో ఎలా?
నాకు ఇష్టం అండి, నాకు బంధాలు అనుబంధాలు అంటే చాలా ఇష్టము. నాకు నా పిల్లలతో రోజు రెండు మూడు సార్లు మాట్లాడకపోతే నాకు జనరల్ కూడా నాకు కష్టంగా ఉంటుంది. నేను నా వైఫ్తో నేను సరదాగా ఉంటాను, నవ్విస్తూ ఉంటాను, నవ్వుతూ ఉంటాను. ఎప్పుడు హ్యాపీగా ఉండాలి ఫ్యామిలీస్ అందరూ. సమస్యలు అందరికీ ఉంటాయి, వాటిని ఎలా పరిష్కరించుకోవాలి, అందరూ కూర్చొని మాట్లాడుకోవాలి, ఇలా అనేది నాకు ఇష్టంగా ఉంటుంది. సో మా ఫ్యామిలీ కూడా పెద్ద ఫ్యామిలీ బేసిక్గా మేము కూడా సెవెన్ మెంబర్స్ మొత్తం బ్రదర్ సిస్టర్స్. సో అలా పెరిగి వచ్చాను కాబట్టి నాకు పెద్ద ఫ్యామిలీస్ అంటే చాలా ఇష్టం.
సూపర్ సార్. ఇంకొకటి ఇప్పుడు ఆ ప్రభ- ఆ మన సుహాస్ కూడా రాబోతున్నాడు, మళ్ళీ ఒక మూవీ వస్తుంది ఫిబ్రవరిలో. అండ్ మీతోనే కాకుండా మీ పిల్లలు కూడా యాక్టివ్ గా ఉన్నారు యాక్టింగ్ లో కానీ అదంతా ఎలా ఏం నేర్పిస్తుంటారు సార్? చెప్తుంటారా లేకుంటే పిల్లల టాలెంట్ సార్?
నేను చెప్పే చెప్తుంటా, వాళ్ళ టాలెంట్ వాళ్ళే. కానీ వచ్చేది సుహాస్ కాదు, మా అబ్బాయి అయితే చంద్రహాస్.
చంద్ర
సుహాస్ ది కూడా ఏమైనా వస్తున్నాయి సినిమాలు, వస్తుండొచ్చు బహుశా, నో ప్రాబ్లం. చంద్రహాస్ the ఇప్పుడు బరాబర్ ప్రేమిస్తాను ఆరో తారీఖు రిలీజ్ ఉంది. ఈ సినిమాతో హిట్ కొడతాడని అనుకుంటాను, ఎందుకంటే ఇది బయట డైరెక్టర్ బయట ప్రొడ్యూసర్, లాస్ట్ టైం మనం చేసాము. సో బాగా చేశాడు, నేను సినిమా చూశాను, చాలా ఎక్స్ట్రాడినరీ చేశాడు. షేడ్స్ ఉన్నాయి, బాగా ఎనర్జీ, విపరీతమైన డ్యాన్స్, అసలు క్లైమాక్స్ లో పెద్ద ట్విస్ట్, సినిమా బాగుంది. అయితే నేను చెప్పేది ఎంతసేపు మీరు సిన్సియర్ గా ఉండండి, టైంకి వెళ్ళండి, ప్రతిదీ ప్రాక్టీస్ చేసుకోండి, అన్ని వచ్చని చెప్పి ధైర్యంగా అలా ఉండకండి, ఇలాంటివే చెప్తాను తప్ప ఆ క్యారెక్టర్లో ఇన్వాల్వ్ అవడం అవన్నీ మనం చెప్పం. ఎందుకంటే డైరెక్టర్ వేరే అతను ఉంటాడు కదా, అతను ఏం చెప్తే అది విని చేయమని చెప్తాను.
అవును.
మళ్ళీ నేనేమైనా ఎక్స్ప్లెయిన్ చేశాను అనుకోండి కన్ఫ్యూజ్ అవుతారు పిల్లలు. సో మా పాప అయితే ఇంకా అది బార్న్ ఆర్టిస్ట్, అది ఇట్లా అలా చెప్తే అలా చేసేస్తుంది. సో వస్తున్నాయి దాని సినిమాలు, మీరు చూస్తారు, నేను చెప్పడం కాదు.
సార్ ఇప్పుడు మీరు అప్పట్లో షో స్టార్ట్ చేయడం జరిగింది, ప్రతి ఒక్కరు ఇప్పుడు షోస్ రావడం జరుగుతున్నాయి, చాలా టీవీ షోస్ కూడా మనకు వస్తున్నాయి. మీరు ప్రారంభించారు, మీరు అప్పట్లో స్టార్ట్ చేయడం జరిగింది, ఎలా ఫీల్ అవుతున్నారు సార్? చాలా మందికి లైఫ్ కూడా ఇస్తున్నారు ప్లాట్ఫామ్ కొత్తగా.
హ్యాపీ అండి. అంటే ఏదైనా సరే ఎవరో ఒకరు స్టార్ట్ చేయాల్సిందే. ఇప్పుడు మీరు యూట్యూబ్ ఛానల్లో వచ్చి ఇంటర్వ్యూ చేస్తున్నారు, ఈ యూట్యూబ్ ఛానల్ మొట్టమొదటి ఎవరు స్టార్ట్ చేస్తే మనందరం ఫాలో అయిపోయాము. సో అలాగే మొట్టమొదట ఈ స్టార్ షోస్, ఇలా ఆర్టిస్టులందరూ ఒక దగ్గర కలవడాలు, టీవీ ఆర్టిస్టులు అనేది మనం స్టార్ట్ చేసాం టూ థౌజండ్ ఫైవ్ సిక్స్లో స్టార్ట్ చేసాం. ఆ తర్వాత ఇక అన్ని కంటిన్యూగా రావడం మొదలెట్టాయి, చాలా హ్యాపీగా ఉంది. అండ్ ఇది కంటిన్యూ అవుతూనే ఉండాలి. మళ్ళీ నేను కొత్తగా ఏం స్టార్ట్ చేయాలని ఒకటి చేయబోతున్నాను, అది కూడా అందరూ ఫాలో అయితే చాలా happy.
Okay sir, thank you so much sir, thank you so much.
Thank you.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.